పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో brs అండ్ కాంగ్రెస్ కంటే కూడా బీజేపీలో అభ్యర్థుల పోటీ చాలా తీవ్రంగా ఉంది. అభ్యర్థులు చాలామంది ఇతర పార్టీల నుంచి కూడా బీజేపీ టికెట్పై పోటీ చేయాలని చాలా ఉత్సాహంతో మాకు టికెట్ ఇస్తే మేము జాయిన్ అవుతామని చాలా పోటీ ఏర్పడ్డటువంటి పరిస్థితి. ఇది ఢిల్లీ స్థాయిలో కూడా లాబింగ్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు బీజేపీ టికెట్లపై బిగ్ ఫైటే నడుస్తుందనేసి ప్రధాన వార్త మనకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు చక్కర్లు కొడుతున్నది. దాదాపు ఈ యొక్క పదిహేడు స్థానాలకి, తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాలకి యాభై మంది తీవ్రంగా పోటీ పడుతున్నారు. ఇందులో brs మాజీ ఎంపీలు కూడా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కూడా ఎక్కువ శాతం ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయాలనేది తీవ్రంగా పోటీ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నడ్డాకు ఆశావాహుల జాబితా అందజేసిన రాష్ట్ర కోర్ కమిటీ అగ్రనేత amithsha సమక్షంలో హస్తినలో వ్యూహరచన, సిట్టింగ్ చేరికలపై చర్చలు, గెలుపు గుర్రాలకే అవకాశం. సిట్టింగులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే సిట్టింగులు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడాలని ఇప్పుడు అధినాయకత్వానికి వాళ్ళు అధినాయకత్వం చుట్టూ కూడా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్లకు టికెట్ ఎవరికి ఇస్తే ఎవరికి మంచి నేమ్ ఉన్నది, ఎవరికి పలుకుబడి ఉన్నది, ప్రజల్లో ఎవరైతే బాగుంటుందనేసి చూస్తున్నారు. పదిహేడు సీట్లకు యాభై మంది పోటీ పడుతున్నటువంటి పరిస్థితి బీజేపీకి. ఇది కాంగ్రెస్లో కూడా పోటీ లేదు, అసలు బీఆర్ఎస్కు అసలే పోటీ లేదు. ఇది ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. అలాగే బీజేపీ పెద్దలు దీని మీద బాగా కసరత్తు చేస్తున్నారు, ఢిల్లీ పెద్దలు. ఇందులో amithsha ముఖ్యంగా దీని విషయంలో ప్రధాన ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బండి, డీకే అరుణ, ఈటల కూడా ఈ యొక్క అక్కడ జరుగుతున్నటువంటి కసరత్తులో వీళ్ళు పాల్గొనడం కూడా జరిగింది. మెజారిటీ సీట్లు గెలుస్తామని చెప్పి ఎంపీ లక్ష్మణ్ అంటున్నాడు. ఇది వాస్తవమే. మెజారిటీ సీట్లు తెలంగాణలో బీజేపీ గెలుచుకుంటుందని ఇటు amithsha యొక్క సొంత టీం కూడా సర్వే చేసిన దాంట్లో తేలింది అదే. అలాగే ఇండియా సర్వే సంస్థలు కొన్ని ఇక్కడ ప్రధానంగా దీని మీద దృష్టి పెట్టి తెలంగాణలో సర్వే చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మెజారిటీ సీట్లు గెలుచుకుంటుందని చెప్తున్నారు.